అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో bellam kommulu. ఈ కొలతలతోని ఈ విధంగా చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది నేను గోధుమ పిండితోని చేసి చూపిస్తున్నాను. చూడండి, లోపల ఎంత గుల్లగా ఎంత బాగొచ్చాయో. ఇలా తుంపితే తునిగిపోతున్నాయి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఒక అరకప్పు మైదా తీసుకుంటున్నానండి. మీరు మొత్తం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక రెండు టీ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి, సూజీ వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక రెండు చిటికలంతా ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఈ పొడి పిండిని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక చిన్న ముక్కుడు తీసుకొని, ఇలాంటిది పోంపుది చిన్న ముక్కుడు తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలండి. లేదా మీరు నూనె అయినా వేడి చేసుకొని వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు అండి. మూడింటిలో ఏదైనా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేడి చేసుకున్న తర్వాత వేడి వేడి నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం వేసేసి కలపకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ నెయ్యి అనేది పొడిపిండికి మొత్తం పట్టేటట్టు ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఈ పొడిపిండి అనేది మొత్తము ఇలా రవ్వలు రవ్వలుగా అవ్వాలి. ఇలా చేతిలో తీసుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి. నెయ్యి నాకు మొత్తం పట్టిందండి. చూడండి, ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగైతేనే గుల్లగా చక్కగా వస్తాయి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ పిండి సాఫ్ట్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని నేను రెండు భాగాలుగా చేస్తున్నాను. ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇలా ఒత్తుకోవాలి. మీడియంగా ఒత్తాలండి, మరీ సన్నంగా చేయొద్దు, మరీ మందంగా కూడా ఉండొద్దు. ఇది చూడండి, ఈ విధంగా ఉండాలి. సన్నగా ఉంటేనేమో విరిగిపోతాయి, మందంగా ఉంటేనేమో లోపల పిండి పిండిగా ఉంటాయి. మీడియంగా అయితే చక్కగా వస్తాయి. ఇలా సైడ్స్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ పెద్దగా కట్ చేయకండి, మనము బెల్లం పాకం వేసి కలిపేటప్పుడు విరిగిపోతాయి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ కొమ్ములు అనేటివి ఈ మందంలో ఉండాలి. ఇలా ఉంటే కరెక్ట్గా చక్కగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. నేను ఇవి ఒక వాయికి సరిపోయాయని తీసి పెట్టానండి. ఇవి వేయించుకునేంతలోపు ఇంకొకటి చేసి పెట్టుకుంటాను. ఈ మిగతా పిండిని కూడా మొత్తం అలాగే చేసి పెడతాను. ఇప్పుడు అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకున్నానండి.
మనం నూనె వేడి చేసుకున్న తర్వాత ఇవి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే లోపటి వరకు చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో కాల్చకండి, లోపట పిండి పిండిగా అలాగే ఉంటుంది, పైన తొందర కలర్గా వచ్చేస్తాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ బ్రౌన్గా రావద్దండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా బ్రౌన్ వస్తుంది, కలర్ వస్తాయి. ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మరీ ఎక్కువగా వేసి ఫ్రై చేయకండి, అందుకే నేను రెండు సార్లు ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటికి పాకం పట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు ఎక్కువగా వేస్తే పాకం రావటానికి టైం తీసుకుంటుంది, కొద్దిగానే వేసుకోవాలి, తొందరగా అయిపోతుంది. ఎక్కువ వేసుకోవద్దు, ఒక రెండు టీ స్పూన్లు లేదా ఒక పావు కప్పు వేసుకొని ఇలా పాకం పట్టుకోవాలి. ఇలా పాకం చెక్ చేసుకోవాలండి. నీళ్ళల్లో వేయగానే ముద్దలాగా ఇలా సాగ తీగలాగా రావాలి. చేతిలోకి తీసుకుంటే గట్టి ఉండలాగా ఉండాలండి, గట్టిగా ఉండాలి. అలాగైతేనే వాటికి బెల్లం కొమ్ములకి చక్కగా పడుతుంది, తగిలినట్టు ఉండకుండా. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా తుంపితే తునిగిపోతున్నాయి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఆ పాకాన్ని వీటిపైన వేసుకోవాలి. లేదా మీరు ఆ గిన్నెలో అయినా ఇవి బెల్లం కొమ్ములు వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే వేరొక గిన్నెలోకి ఈ పాకంని వేసి ఇలా కలుపుతున్నాను. ఇలా అంతా ఆ బెల్లం పాకం అంతా ఈ కొమ్ములకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత చక్కగా ఆ కొమ్ములకు కోట్ అవుతుందండి. ఇలా కలిపిన తర్వాత చల్లారనివ్వాలి. లేదా మీరు ఇవన్నింటిని ఒక ప్లేట్లోకి ఒక ప్లేట్లో నూనె రాసుకొని దాంట్లో వేసుకున్నా కానీ దీనికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి, తొందరగా చల్లారిపోతుంది. నేనైతే అలాగే ఉంచేసానండి. చల్లారిన తర్వాత జస్ట్ విడదీస్తే సరిపోతుంది, వచ్చేస్తాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.